తాజాగా పిఠాపురం వర్మ కూడా ఒక సంచలన షాక్ ఇచ్చారు Pawan కళ్యాణ్కి. ఎందుకంటే ఇద్దరు కూడా పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళే. ఒకప్పుడు ఆయన మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే Pawan కళ్యాణ్. త్యాగం చేశారు Chandrababu నాయుడు గారి మాట మేరకు, ఆయన మాట విని ప్రస్తుతం ఆయన టీడీపీ అధికార ప్రతినిధిగా కొనసాగుతున్నారు పిఠాపురం వర్మ, ఎస్విఎస్ఎన్ వర్మ. అయితే ఇప్పుడు ఎప్పుడైతే Pawan కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా కొనసాగుతున్నారో, నారా Lokesh కి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని డిమాండ్ పెరుగుతుందో, ఆ మాటలకి ఈయన మాట కూడా జోడించారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడినా, ఇంకొకరు మాట్లాడినా, వాళ్ళందరూ టీడీపీకి సంబంధించి మాట్లాడినా అంతగా ప్రయారిటీ రాలేదు. కానీ వర్మ మాట్లాడినప్పుడు మాత్రం ఒక్కసారిగా అదే ఒక చర్చ అయింది. ఎందుకంటే వర్మ కూడా పిఠాపురం నియోజకవర్గం నుంచే కొనసాగుతున్నారు. రేపొద్దున ఆయనకి ఛాన్స్ వస్తుందా లేదా అనేది డౌటే. నియోజకవర్గాలు విభజన జరిగితే ఇంకొక నియోజకవర్గం నుంచి ఆయనకి సీట్ ఇస్తుందేమో కూటమి ప్రభుత్వం, తెలియదు. కానీ ప్రస్తుతం అయితే ఈ 5 ఏళ్ల పాటు ఆయన అలా ఉండాల్సిందే. ఇటువంటి నేపథ్యంలో డిప్యూటీ సీఎం హోదాలో తన నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే Pawan కళ్యాణ్ గారు ఉన్నా సరే, నారా Lokesh డిప్యూటీ సీఎం కావడం కోటి మంది కార్యకర్తల కోరిక అని చెప్పుకొచ్చారు ఆయన. అంటే కోటి సభ్యత్వాలు నమోదు చేసిన ఘనత నారా Lokesh గారిదే కాబట్టి వాళ్ళందరూ కోరుకుంటున్నారు నారా Lokesh డిప్యూటీ సీఎం కావాలి అనేది. ఇది పిఠాపురం ప్రజలకి ఒక షాకే ఒక రకంగా. ఎందుకంటే పిఠాపురంలో ఉన్న Janasena కార్యకర్తలకు ఒక ఊహించిన షాకే. ఇప్పటికే తమ నాయకుడి ప్రయారిటీ తగ్గుతుంది ఇంకో డిప్యూటీ సీఎం వస్తే అనేది. కాకపోతే అక్కడ హోదా మాత్రమే షేర్ అవుతుందా లేదంటే నిజంగా ప్రయారిటీ కూడా షేర్ అవుతుందా అనేది ఆ అధికారంలోకి వచ్చిన తర్వాత, ఆ పదవిలోకి వచ్చిన తర్వాత Pawan కళ్యాణ్ గారికి నారా Lokesh గారికి మధ్య ఏదైనా ఒక పోటీ కనిపిస్తే ఆయన కూడా అంతే దూకుడుగా అంతే యాక్టివ్గా కనుక వ్యవహరించగలిగితే అప్పుడు అవన్నీ క్యాలిక్యులేషన్స్ వస్తాయి. లేదు ఆయన Chandrababu నాయుడు గారి కుమారుడు కాబట్టి, ఆయన బ్లడ్ అంతా టీడీపీయే కాబట్టి Pawan కళ్యాణ్ లాగా అంత అగ్రెసివ్గా లేదంటే అంత ట్రాన్స్పరెన్సీగా కనుక ఆయన పాలన నిర్వహించకపోతే ఈయనకుండే హోదా, ఈయనకుంటే గుర్తింపు, ఆ మార్క్ అలాగే ఉంటాయి. కాకపోతే ఈ లోపల అసలు ఏం ఒప్పందం జరిగింది అనేది కూడా ఇప్పుడు కిరణ్ రాయల్ లాంటి వాళ్ళు రేజ్ చేస్తున్నారు. ఎన్నికలకు ముందు లేదంటే ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎం కాకముందు Pawan కళ్యాణ్ గారు ఎటువంటి ఒప్పందంతో ఆయనకు ఆ పదవి ఇచ్చారు, ఆ ఒప్పందం ప్రకారమే నడుచుకోవాలంటూ తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా ఇప్పుడు సంచలనంగా మారుతుంది. ఏది ఏమైనా వర్మ చేసిన కామెంట్ అయితేనే ఇప్పుడు హైలైట్ అవుతుంది.